మానవుని సంకల్పం ఎంత గొప్పదో వివరిస్తూ పురాణాల్లో కూడా ఒక కథ ఉన్నది. అదే భోగాపురంలో నివసిస్తున్న మృగశృంగుని కథ. భోగాపురంలో ముగ్గురు ఆడపిల్లలు అనుకోని విధముగా కావేరీ నదిలో పడి మరణించారు. వారి అకాల మరణానికి ఈ మృగశృంగుని తట్టుకోలేక తను యమధర్మరాజుని సంతసించటానికి కఠోర దీక్షను ప్రారంభించాడు. తను చాలా గట్టి దృఢ నమ్మకంతో, మనసు నిశ్చలమైన మనసుతోటి తదేక దీక్షతో యముని గూర్చి ధ్యానించుచుండగా మృగశృంగుని కఠోర దీక్షకు యముడు సంతసించి ప్రత్యక్షమయ్యి, మృగశృంగ, నీ కఠోర దీక్షకు పరోపకార పరాయణతకు నేను ఎంతయో సంతసించి తిని. నా గురించి ఇంత దీక్షతో ఎవ్వరూ తపమాచరించి ఉండలేదు. నీకేమి కావాలియో కోరుకొనుము, నీ అభిష్ట నెరవేర్చుదను అని పలికాడు. ఆ పలుకులు విని మృగశృంగుడు కన్నులు తెరిచి చూడగా యముడు తన ఎదుట నిలబడి ఉన్నాడు. వెంటనే చేతులు జోడించి, మహానుభావ, ఎంతటి తపనురాలికైనా దర్శనమివ్వని నీకు నా బోటి సామాన్యుకి మీ దర్శనమిచ్చుట నా పూర్వజన్మ సుకృతం తప్ప వేరేది ఏమీ కాదు. ఈ అకాల మరణముకు పాల్పడిన ఆ ముగ్గురు ఆడపిల్లలను బ్రతికించి నన్ను సంతృప్తి చేయుము అని ప్రార్థించాడు. మృగశృంగుని పరోపకార బుద్ధికి, దయార్థ హృదయమునకు యముడు సంతోషించి అతని కోరిక ప్రకారం ఆ ముగ్గురు ఆడపిల్లల్ని ప్రాణదానం చేయించి, మృగశృంగ, నీ భక్తికి మెచ్చితిని, నీ పరోపకార బుద్ధి నన్ను ఆకర్షించింది, నీకు జయము కాగా అని యముడు దీవించగా, మహాపురుష, మిమ్ము సంతోషపెట్టుట సామాన్యదైది కాదు. మిమ్ము స్తోత్రము చేసిన వారికి, స్తోత్రము విన్నవారికి జరాపపరాణాలు కలుగు. అట్టి వారి అన్ని విధములా శుభములు కలుగుటకు అనుగ్రహింపుము అని ప్రార్థించాడు. అటులనే నీ కోరిక సఫలమానుగాక. ఆ యమధర్మరాజు జీవించి అదృశ్యమయ్యాడు.